అందరికీ నమస్తే. వచ్చే నెల తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మీకు ఒక సంఘటనని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఆ సంఘటన ఏంటంటే, 10 సంవత్సరాల క్రితము మా ఊర్లో ఒక సర్పంచ్గా ఒక యువకుడు నిలబడ్డాడు. అప్పట్లోనే ఒక 12 లక్షల రూపాయలని అప్పుగా తీసుకుని వచ్చి సర్పంచ్లో నిలబడ్డిండు. అది ఎటు కూడా కొంతమందికి ఏ విధంగా ఉంటుందంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళు ఒక రాజకీయ పదవిలో ఉన్న వాళ్ళు ఏ విధంగా ప్రజల నుంచి ప్రభుత్వ ధనాన్ని దోచుకోవాలనో వాళ్ళకందరికీ బాగా తెలుసు. వాళ్ళు ఏ విధంగా సర్పంచ్గా అయినా దోచుకోవడానికి వాళ్ళకు మంచి అవకాశం ఉంటుంది, కోట్ల రూపాయలు కూడా సంపాదించుకుంటారు. కానీ కొంతమంది రాజకీయ అనుభవం లేకుండా సర్పంచ్గా నిలబడాలని ఫ్యాషన్తోని సర్పంచ్లోకి ఎన్నికవుతారు, గెలుస్తారు. గెలిచిన తర్వాత వాళ్ళు చేసిన అప్పులు తీర్చలేక ఎంతోమంది చనిపోయిన సంఘటనలు కూడా మనం చూసినాము. మా ఊర్లో ఇప్పుడు మాజీ సర్పంచ్ అదే పరిస్థితి. అతను సర్పంచ్గా అప్పట్లోనే 12 లక్షలు రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అతను తీర్చుకోలేక ఇప్పుడు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా చూడండి, ప్రస్తుతము అప్పుడే అంత ఘోరమైన ఒక 12 లక్షలు అంటే ఇప్పుడు 1 కోటి రూపాయల దాకా కూడా కావాలి. మీరు అధికంగా డబ్బు ఉండి ఆ డబ్బు పోయినా పర్వాలేదు అనుకుంటే గనకనే మీరు రాజకీయ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయండి, గెలవండి. మేము అప్పు తెచ్చి ఆ డబ్బులు మొత్తము సర్పంచ్ అయిన తర్వాత తీర్చుకుంటామని చెప్తే మీరు అసలు తప్పు పని చేయకండి. ఎంతోమంది చనిపోయిన సంఘటనలు చూసినాము. ఇప్పుడు ఇవి సర్పంచ్ ఎన్నికలు ఎట్లుంటాయంటే, మీరు ఒక పార్టీ నుంచి నిలబడతారు, డైరెక్ట్ కాకుండా ఆ పార్టీ సపోర్ట్ ఉంటుంది. తర్వాత గెలిచిన తర్వాత అధికారంలో ఇంకో పార్టీ ఉంటుంది. అస్సలు జీరో, ఏమి ఇవ్వదు. అసలు కావాల్సిన ఏవి కూడా మీకు ఫండ్స్, ఇసుంటి ఫండ్స్ కూడా మీకు రావు. అదేవిధంగా మీకు రాజకీయంగా మీ కుటుంబంలో రాజకీయంగా ఉన్న వాళ్ళకి ఈ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ప్రభుత్వ ధనాన్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా కోట్లు సంపాదించాలి అని వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళు సర్పంచ్గా గెలిచినా కూడా మంచిగా సంపాదించుకుంటారు. కానీ మీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా నేను ఫ్యాషన్తోని డబ్బు అప్పుగా తీసుకొని వచ్చి మీకు ఈ రేపు సర్పంచ్గా కూడా కోటి 2-3 కోట్ల దాకా అయ్యే గ్రామాలు చాలా వరకు ఉన్నాయి. బీరు, బిర్యానీ డబ్బులు వాళ్ళకు నెల నుంచి, కొంతమంది అయితే 2-3 నెలల నుంచి కూడా ఊర్లలో ఈ విధంగా కలిసిన వాళ్ళకు డబ్బు కానీ, బిర్యానీలు కానీ, చాలా వరకు మందు కానీ పంచిన కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. దసరా నుంచి కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయట. అవి మొత్తం మీరు డబ్బుండి ఆ విధంగా దిగండి. కానీ నేను అప్పు తెచ్చి కనుక తెస్తే ప్రస్తుతం ఘోరమైన పరిస్థితుల్లో తెలంగాణ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు మా దగ్గర ఫండింగ్ లేదు, అమౌంట్ లేదని పూర్తిగా తెలంగాణ దివాలా తీర్చిందని ఎన్నో మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా అసలు మాకు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా వేస్ట్ అని మనకు మహబూబ్నగర్ ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే, చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే బయటకు వచ్చిండ్రు. అంతమంది ఎమ్మెల్యే పోస్టులో ఉండి మీరు ఫ్యాషన్గా వచ్చి డబ్బు అప్పు తీసుకొని వచ్చి మేము డబ్బు సంపాదించుకుంటాము అని చెప్తే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు. మీరు అధికంగా డబ్బు ఉంటేనే మీరు సర్పంచ్ ఎన్నికలలో దిగండి, లేకుంటే సైలెంట్గా ఉంటేనే బెటరు. పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. తర్వాత డబ్బు అప్పులు ఇచ్చిన వాళ్ళు వస్తారు, వాళ్ళందరూ వస్తే సూసైడ్లే చివరి మార్గం ఉంటుంది.